Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి sweet corn chat అండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. మనం అవుట్ సైడ్ బండి మీద, సినిమా హాల్స్లో కొంటాం కదా, అచ్చం అదే టేస్ట్తో ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం. ముందుగా sweet corn chat చేసుకోవడానికి స్వీట్ కార్న్ తీసుకొని ఇలా గింజల్ని నీట్గా ఒలిచి పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 1 లీటర్ వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఒక్క మొక్కజొన్న కంకిని మాత్రమే చూపిస్తున్నానండి. 1 లీటర్ వాటర్ వేసుకొని మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న గింజల్ని ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్లో గింజలు మనకు టేస్ట్ రావడానికి ఒక చిటికేడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాయిలింగ్ అయ్యేటప్పుడు ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా మెత్తగవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం ప్లఫీగా వచ్చి మెత్తబడితే సరిపోతుంది. ఇవి కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి ఇలా స్ట్రైన్ అవుట్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత కొంచెం కూడా వాటర్ లేకుండా పూర్తిగా వాటర్ అనేది స్ట్రెయిన్ అవుట్ అయిపోవాలండి. కాబట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో నీరు ఆరిపోయేంత వరకు స్టవ్ ఆన్ చేసుకుని వేరే కడాయి పెట్టేసుకొని ఒక క్యూబ్ బటర్ అనేది వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టేసుకుని బటర్ అనేది కరిగించుకోవాలండి. బటర్ ఇలా కరిగిన తర్వాత దీంట్లోకి వాటర్ ఆరిపోయాయి కదా, ఈ స్వీట్ కార్న్ గింజల్ని యాడ్ చేసుకుందాం. 2 నుంచి 5 నిమిషాలు వీటిని ఈ బటర్లో బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నట్లయితే ఈ స్వీట్ కార్న్ గింజలకి పైపక్క లేయర్ అనేది మనకు క్రంచీగా వస్తుందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు స్వీట్ కార్న్ గింజలు అనేవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా గింజలు వేడిగా ఉన్నప్పుడే చాప్ చేసుకున్న హాఫ్ ఆనియన్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టమాటో యాడ్ చేసుకోవాలి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పావు స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, అలాగే పావు స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని హాఫ్ లెమన్ని గింజలు లేకుండా బాగా పిండేసుకోవాలి. ఇప్పుడు లెమన్ కూడా వేసేసాం కదా, ఒకసారి మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, మనకు చాట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం itsmyflavor ఛానల్ని సర్చ్ చేసి చూడండి. Thanks for watching.